హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన AP లో వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి, అలాగే మనకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి అందుతుంది అని దాని గురించి మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే పెన్షన్ పెంపు అలాగే సీఎం కీలక ఆదేశాలు అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనం చూసుకుంటే మన AP లో జనవరి ఒకటి నుంచి ysr pension kanuka రూపాయలు మూడు వేలకు పెంచుతున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. పెంచిన పెన్షన్లు జనవరి ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు పంపిణీ చేయాలి. ఇందులో ఎమ్మెల్యేలంతా పాల్గొనాలి. గతంలో వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు. మన అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేశాము. ఇప్పుడు మూడు వేలకు పెంచుకుంటూ వచ్చామని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో ఎవరైతే ysr pension kanukaకు సంబంధించి పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చే నెల అంటే మనకు జనవరి ఒకటి నుంచి ఎనిమిదవ తేదీ లోపల మూడు వేల రూపాయలు అయితే మీకు అందజేయడం అయితే జరుగుతుంది. సో అలాగే దీనికి సంబంధించి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అధికారులకి అలాగే ఎమ్మెల్యేలకు కూడా ఈ అప్డేట్ ద్వారా అయితే తెలిపారు. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో తప్పకుండా మీ అందరికీ మూడు వేల రూపాయలు అయితే వచ్చే నెల నుంచి ఇంకా కంటిన్యూ అయితే అవుతుంది. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా. అలాగే ఈ నెలలో కొంతమంది పెన్షన్ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరికైతే వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిందో, ఆధార్ కార్డు కానీ అలాగే తంబు మెయిల్స్ కానీ తంబు ఇవన్నీ అంతా కంప్లీట్ అయిన వాళ్ళు కూడా తప్పకుండా వచ్చే నెల నుంచి కూడా వాళ్ళు కూడా అర్హులు, వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అయితే అందజేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన ఈ పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా అంటే మన AP లో స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.